సరేనండి, పాల తాలికలోకి అయితే నేనైతే బియ్యం అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇది తినాలనిపించింది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అసలుకి రేషన్ బియ్యం వాడతారు. రేషన్ బియ్యం కాకుండా నేనైతే ఇంకా మామూలుగా మనం అన్నం వండుకునే బియ్యం అయితే వాడుతున్నాను అనమాట. ఈ 2 గ్లాసులు అయితే బియ్యం నానబెట్టేసుకున్నామండి. ఒక 4 గంటలు బాగా నానబెట్టేసుకున్న తర్వాత బాగానే ఇంకా మరబట్టించుకోవచ్చు, లేకపోతే మనమైనా మిక్సీ అని పట్టేసుకోవచ్చు అండి. 2 గ్లాసులే కదా, మనం ఇంక ఇంట్లోనే ఇంకా నేను మిక్సీ పట్టేస్తాను. వాటర్ పోసేసుకొని బాగా నానబెట్టేసుకుందాం.
సరే అండి, ఈరోజు రాజకుమారి ఇంకా ప్రెగ్నెంట్ సమయంలో తీపి తీపి ఏదైనా తినాలనిపిస్తుంది చెప్పేసరికి, ఏం తింటావు రాజు అని చెప్పేసరికి, బావా ఈరోజు పాల తాలికలు చేసుకొని తింటాను బావా అని చెప్పింది. అందుకని చెప్పేసి ఇంకా బియ్యంలో అయితే ఇప్పుడే మంచిలు తీసుకొచ్చాను. ఇంకా 4 గ్లాసులు పోసాను రాజీ. 4 గ్లాసులు అయితే ఇంకా పోస్తున్నాను అనమాట. ఈ యొక్క 2 గంటలు బాగా నానాలి.
ఓకేనండి, 3 గంటల తర్వాత అయితే బియ్యం అయితే బాగా నానబెట్టేసుకున్నాం కదా. మనకి బియ్యం అనేది చూడండి ఇంక ఇలా నలుపుతుంటే ఎలా ఇరిగిపోతున్నాయో ఆ విధంగా అయితే నాని కదా. శుభ్రం కడిగేసుకొని ఇంక ఈ వడబచ్చులు అయితే ఇంకా వడేసాను అనమాట. ఉన్న వాటర్ మొత్తం అయితే ఇంకా కిందకి గారిపోతాయి అని చెప్పేసి. ఇంకా అదే విధంగా అయితే ఇంకా బయట అయితే మంచం అయితే లాగేసి ఇంకా చున్నీ అయితే వేసేసానండి. ఇంక ఈ బియ్యం అనేది ఒక గంట సేపు అయితే బాగా ఆరాలి. అంటే తడి లేకుండా మనం పిండి మిక్సీ పట్టేసుకోవాలి కదండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక మొత్తం అయితే క్లాత్ మీద వేసేసుకొని ఇంకా బాగా ఒక గంట పాటు అయితే బియ్యం అనేది ఆరబెట్టేసుకుందాం. ఇంకా ఈ తడి ఉన్నదంతా అయితే ఇంక ఈ క్లాత్కే ఇంక మొత్తం పీల్ చేసిద్ది కదండి. పీల్ చేసిన తర్వాత ఈ ఎండకైతే ఇంక మొత్తం అసలుకి ఎండిపోతాయి కదా. ఇంక అప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకుంటే మనకు పొడి పిండి అనేది బాగా వచ్చేసిద్ది. తడిగా వేస్తే పిండి అనేది ముద్దయి మనకి దోశలు పిండాలైద్ది అనమాట. పొడిగా ఆరబెట్టిన తర్వాత మిక్సీ పట్టేస్తే బాగుండిద్ది. ఒక గంట పాటు అయితే ఆరిన తర్వాత చూపిస్తానండి, చూసేద్దాం. ఇంకప్పుడైతే మిక్సీ పట్టేసుకొని త్వర త్వరగా అయితే నోరూరించే పాల తాలికలు అయితే రెడీ చేసుకోవచ్చు. హాయ్ చెప్పు. ఓకేనండి, బియ్యం అయితే బాగా ఆరినాయి కదా మనకైతే. ఇంకా చూపిస్తాను చూడండి, ఇంకెంత ఎంత తడిగా ఉన్నాయో. ఇంక ఇప్పుడైతే గంట అవుతుంది కదండి. ఇంకా పొడి బియ్యం మొత్తం అయితే ఇంకో బేషన్లో తీసేసుకొని ఇంకా మనం అయితే మిక్సీ పట్టేసుకుందాం అండి త్వర త్వరగా. ఇంకా ఈ పాల తాలికలు ఎప్పుడు చేసుకోవాలా ఎప్పుడు తినాలా అనిపిస్తుంది అనమాట. త్వర త్వరగా అయితే ఇంక బియ్యం అయితే దాంట్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం పదండి.
చూడండి, బియ్యం అనేది ఇంక ఈ విధంగా అయితే ఆరిపోయినాయి అనమాట. ఇంకా తడి కూడా లేకుండా శుభ్రంగా ఆరిపోయినాయి. మొత్తం అయితే దగ్గర తీసేసుకుందాం. మా కూతురు అయితే తీస్తూ ఉంది కూడా బియ్యం కూడా. ఈ మొత్తం అయితే దగ్గర కనేసుకొని ఆ బేషన్లో పోసేసుకుందాం. ఓకేనండి, బియ్యం మొత్తం అయితే ఇంకో గిన్నెలోకి అయితే వేసేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకుందాం పదండి.
రాజకుమారి, ఎంతవరకు వచ్చింది పని?
మొత్తం అయితే పిండి మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నా కదా, పిండి అయితే మొత్తం మిక్సీ పట్టేసాను.
పిండి పట్టావా?
మిక్సీ పట్టేసిన తర్వాత సేమియా, అలానే కొబ్బరి, యాలకులు, కిస్మిస్లు, ఇంకా సగ్గుబియ్యం అయితే నానబెట్టేసాను.
ఓకే.
ఇంకా పాల తాలూకులు వచ్చేసి ఇంకా అప్పుడెప్పుడో అసలుకి 9 నెలల క్రితం మన పండగ మూమెంట్ని పంపించింది ఝాన్సీ అక్క అయితే. ఇది హైదరాబాద్ నుంచి గిఫ్ట్లు.
గిఫ్ట్ నీకు.
ఇంతవరకు యూజ్ చేసిందే లేదు.
ఆ డబ్బాలే కదా, 3 సెట్లు అయితే.
దాంట్లో ఈ మొత్తం 3 సెట్లు, ఇది రెండో సెట్ పెద్దది, ఇంకా అది బిర్యానీ చేసుకోవడానికి పనికి వచ్చింది. అందుకని చెప్పేసి ఫస్ట్ టైంగా ఇంకా అక్కాయి పంపించిన దాంట్లో అయితే నేనైతే ఇంకా నాకైతే ఉపయోగించుకుంటున్నాను అనమాట పాల తాలూకులకి.
First time sweetness చేస్తున్నా దీంట్లో.
first time దీంట్లోనే పాలు పంపిస్తున్నా.
ఓకే.
ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇదైతే తీసాను అనమాట. ముందుగా అయితే స్టవ్ ముట్టించేసుకున్నాం.
త్వరగా కానీ మరి.
స్టవ్ ముట్టించేసుకొని గిన్నె అయితే పెట్టేసి ఇంకా నీళ్ళు పోసేసుకున్నాం.
ఇది పొయ్యి మీద ఎక్కువ యూజ్ చేయరు అనుకుంటా, గ్యాస్ మీద.
పొయ్యి మీద ఎక్కువ యూజ్ చేయరు, మనం బిర్యానీ, చికెన్ కర్రీ అలాంటివి చేసేసుకొని చుట్టాలు వచ్చినప్పుడు తెప్పలు వండేసుకొని దాన్ని సర్వ్ చేసుకొని వడ్డిస్తారు. అవి డైనింగ్ టేబుల్ మీద ఉండేవి.
సర్వ్ చేస్తున్నాయా? అటైతే ఈసారి కరెంటు పొయ్యి ఉండి చూసావా? కరెంటు పొయ్యిలు ఉంటాయి. ఇట్ట ప్లేన్ గుండె దాని మీద పెట్టుకుంటే, దాని మీద పెడితే హీట్ ఎక్కుతుంది. దాని మీద యూజ్ చేసి వాడచ్చు అనుకుంటా కదా.
సరే బాబా,
మరి అది ఇది కొనాలనుకుంటే ఈసారి వినకుండా పోతే
కొత్త కుక్కరాను కరెంటు కుక్కర్ కొంటా, రెండు కొనాలి.
రెండు కొనాలా? సరే
ఎందుకంటే ఈ గ్యాస్ గుప్ప అయితే అసలు పని చేయట్లేదు.
సరే, మా సబ్స్క్రైబర్ ఫోన్ చేస్తున్నారు, మాట్లాడదాం.
సరే ఓకేనండి, వాటర్ అయితే బాగా తెరులుతూ ఉన్నాయి కదా, కొంచెం అయితే సాల్ట్ వేసుకుందాం టేస్ట్కి అయితే.
సాల్టా? చిటికెడు ఎంత?
చిటికెడు అంతే, ఎక్కువ తీపున్నా కానీ ఉప్పు కూడా ఉండాలి కదా.
నెక్స్ట్
ఇంకా వాటర్లో అయితే బెల్లం వేసేసుకోవాలి.
బెల్లం. షుగర్ కూడా వేసుకోవచ్చు, షుగర్ కంటే బెల్లం బాగుంటుంది ఇంకా.
బెల్లమే మంచిది. బెల్లం కరిగేంత వరకు అయితే బాగా కలిపేసుకుంటూ ఉండాలి.
బెల్లం అయితే బాగా కరిగింది కదండి. ఇంకా మీకు పొడి పట్టిన పిండి ఉంది కదా, ఇంకా పొడి కొంచెం కొంచెం వేసేసుకుంటూ కలిపి వేసేసుకోవాలి.
ఏమంటావు? కొంచెం కొంచెం పిండి
వద్దులే,
తిప్పు ఇంక మరి గట్టలు కట్టకుండా.
ఇంకా స్టవ్ ఆఫ్ వేసేసుకొని మొత్తం కలిపి వేసుకుందాం.
ఓకే, తిప్పడమేనా ఇంకా? అది తిప్పిన తర్వాత చల్లార్చాలా?
చల్లారిన తర్వాత కొంచెం వేడి మీదే ఇంక మొత్తం అయితే పొడుగ్గా చేసేసుకోవాలి తాలికలు పొడుగ్గా.
రౌండ్లుగా.
ఓకేనండి, పిండి అయితే మనకి జావ కాకుండా అసలు మరీ అంత గట్టిగా కాకుండా మనకైతే చాలా బాగా అయితే వచ్చింది కదా. ఇంకా ఇది అసలుకి పాల తాలికలు అనేది ఇంక మొత్తం వండ వండ చేసేసుకొని కట్టెల పొయ్యి మీద పెద్ద తెప్పేలు ఒకటి పెట్టేసి ఒకటి ముంత అయితే ఒకటి ఉండిద్దండి. ఇది పాల తాలికలు చేసేది అయితే మట్టి కుండతో ఉండిద్ది. బొక్కలు బొక్కలుగా అయితే ఇంకా దాంట్లో వేసి ఒత్తుతూ ఉంటారు ఆ పొయ్యి ఇది అక్క వేడికి కూడా. ఇంకా అసలు ఇంకా నేనైతే ఇంక ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇంక ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చు. మనం ఎన్ని ఒక గ్లాసే కదా పోసింది, ఇంక ఈ విధంగా చేసేసుకోవచ్చు. మొత్తం అయితే పొడుగ్గా ఇట్లా చేసేసుకున్నాం. మాటల్లో సాహస్ బాబు కూడా వచ్చాడు. సాహస్ బాబు ఏంది అడ్డం తిరగటం అని అడుగున్నాను.
అది నిన్ను కూడా మేలా పోతున్నారు ఏందో.
బండి పోయా సాసా?
వేసిండో వేసిండో అమ్మా వేసిండో.
అయ్యో ఓకే అండి, మొత్తం అయితే ఇంక ఈ విధంగా అయితే చేసేసుకున్నాం కదా. ఇది చేసుకున్న తర్వాత అయితే బాండి పెట్టేసి సేమియా అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫ్రై చేస్తేనే మనకి అక్కడక్కడ కొంచెం ఫ్రై అయిన కనిపిస్తూ బాగుండిద్ది అనమాట చూడ్డానికి.
ఓకేనండి, పాలు అయితే పోసేసుకుందాం గిన్నెలో అయితే. ఇంకా పాలు ఎన్ని ఉంటే ఇంకా అంత అయితే మనకు టేస్ట్ ఉండిద్ది అనమాట. పాలు అయితే బాగా ఇంకా ఒక పొంగు వచ్చిన దాకా అయితే ఉంచేసి, పొంగు వచ్చిన తర్వాత అయితే ఇంక సగ్గు బియ్యం అయితే నానబెట్టేసుకున్నాం కదా, ఇంక అయితే బాగా నానియండి. సగ్గు బియ్యం వేసుకుంటే పాలల్లో ఇంక అప్పుడు బాగా ఉడుకుతూ ఉండిద్ది. ఈ మొత్తం అయితే ఫ్రై చేసేసుకున్నట్లే. ఇంకా కొంచెం పిండి అయితే ఉంచానండి. ఇంక ఈ పిండి ఎందుకంటే మనకి పాల తాలికలు మొత్తం అయిపోయిన తర్వాత అయితే దీంట్లో కొంచెం తీసేసుకొని వాటర్ పోసేసుకొని దాంట్లో పోసుకుంటే మనకి చిక్కదనం అనేది వచ్చిద్ది అనమాట. ఇంకా ప్రాసెస్ మొత్తం అయితే అప్పుడెప్పుడు సుహాస్ని ప్రెగ్నెన్సీ అప్పుడు చేసేసాను అనమాట. ఈ పాల తాలికలు అనేది ఇంకెంతవరకు ఇంకా ఎవరు అడిగింది లేదు, చేసింది లేదు. అప్పుడు నా కోసం నేనే చేసుకున్నా, ఇప్పుడు నేనే చేసుకుంటున్నానండి. ఇంక బావ కానీ పిల్లలు కానీ ఎవరు అడగరండి పాల తాలికలు అయ్యి అయితే, నేను అడిగితే ఇంక చేసుకోవటం తప్ప. సరేనా, కొత్తగా అయితే పాల తాలికలు చేస్తాను, చూసేద్దాం. పట్టింది. ఓకేనండి, ఫస్ట్ టైం అనమాట నేనైతే ఇంకా ఈ ఇట్లాంటి అద్దం వాడడం అంటే. ఈ గిన్నెకైతే ఇంక ఇలా పెట్టేసుకోవాలి. పాలు కాగేటప్పుడు మనకి పొంగు వచ్చేది కానీ కర్రీ ఉడికిందా లేదని చెప్పేసి కూడా దీంట్లో అంతా అవపడిద్ది అనమాట. చాలా అయితే హ్యాపీగా ఉంది. బావా నువ్వైతే నాకు ఇన్ని గిన్నెలు ఇప్పియాలి ఇస్మంటే.
ఈసారి కొనుక్కుందాం డీమార్ట్లో పోయి.
ఇప్పేస్తావా? డీమార్ట్లో కొనుక్కుందాం. అస్మంటి కూడా ఉన్నాయి.
కాగా.
ఓకే అండి, పాలు అయితే ఒక పొంగు అయితే వచ్చేసినాయి కదా, ఇంక ఈ సగ్గుబియ్యం వేసేసుకుందాం. పాలు అయితే పోసిన తర్వాత సగ్గుబియ్యం వేసిన తర్వాత అయితే ఇంకా ఒక అరచెమ్మ అయితే వాటర్ పోసేసుకుందామండి. ఈ సగ్గుబియ్యం అనేది సగం పాటు ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇంక ఈ సగ్గుబియ్యమే కదా మనకు లేటుగా అయితే ఉడికేసేది, ఇంక ఈ పాలల్లో ఉడకాలి కదా. మూత పెట్టేసుకుందాం, బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇంక ఈ పాలు మొత్తం బాగా కాగాలి. కాగిన తర్వాత సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఈ సేమియా ఇదంతా వేసేయాలి కదండి. లాస్ట్ అయితే ఇంకా బెల్లం ఉంది కదా, బెల్లం పాకం కూడా చేసేయచ్చు. ఇవి చేసి ఇంకా ఆరిన తర్వాత ఇటు పాకం అన్నా ఆరాలి, ఇటు పాలు తాలికలన్నా ఆరాలండి. రెండు వేడివేడిగా ఉంటే పాలు అనేది విరిగిపోతాయి. విరిగిపోకుండా అయితే ఇంకంతా రెడీ అయ్యి చల్లారిన తర్వాత అయితే బెల్లం పాకం అయితే రెడీ చేసేసుకోవచ్చు మనం అయితే. ఇదంతా అయిన తర్వాత తాలికలు వేసేటప్పుడు చూపిస్తాను, చూసేద్దాం. ఓకేనండి, పాలు అయితే మనకి సగ్గు బియ్యం వేసిన తర్వాత బాగా మరుగుతూ ఉన్నాయి కదండి, పైకల్లా బొంగుతూ ఉన్నాయి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని సేమియా వేసేసుకుందాం. సగ్గు బియ్యం అయితే మనకు ఉడికేసినట్లే అండి. ఫ్రై చేసుకున్న సేమియా వేసేసుకొని మొత్తం బాగా ఈ సేమియా కూడా ఉడికేంత వరకు కలిదిప్పేసేసుకోవాలి.
మొత్తం అయితే ఇంక ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత సేమియా అయితే 2 నిమిషాలు మనకు బాగా ఉడికిపోతాయి కదా, మూత పెట్టేసుకుందాం. సేమియా అయితే బాగా ఉడికేసినట్లే కదండి. ఇంక ఈ తాలికలు వేసేసుకుందాం. ఇంక ఈ తాలికలు అయితే విరగకుండా అయితే మొత్తం అయితే కలిపేసేసుకుందాం. చిన్నగా కలిపిపోవాలి, మళ్ళీ ఎందుకంటే తాలికలు అనేది విరిగిపోతాయి మనకైతే. ఈ తాలికలు వేసేసుకున్న తర్వాత కొంచెం పిండి అయితే ఉంచాను కదండి, ఇంకా పిండిలో వాటర్ పోసేసుకొని ఇంకా అవైతే పోసేసుకోవాలి. ఇంకా అవి పోసేటప్పుడు చూపిస్తాను, చూసేయండి. మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, మనకైతే పాల తాలికలు అయితే బాగా అయినాయి కదా. ఇంకా బెల్లం అయితే పాకం పడుతున్నాను అనమాట. ఇంకో డబరాలో వచ్చేసి ఇంకా ఎన్ని అడుగునైతే కొంచెం వాటర్ పోసేసి ఇంకా బెల్లం అయితే వేసేసానండి. బెల్లం మొత్తం అయితే కరగనిచ్చేసుకుందాం. ఇంకా చూడండి, మనకి తాలికలు కూడా బాగా ఉడికేసినాయి అనమాట. ఇంకా ఇది ఉడికేటప్పుడు మనకి ఇంకా అంతే ఉడకనట్టుగా పడిద్దండి. ఉడికిన తర్వాత అయితే మెత్తంగా ఇరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ బెల్లం పాకం కూడా రెడీ అయితే మనకైతే ఇంకా తాలికలు అనేది రెడీ అయినట్లే. ఇంక ఈ పాకం అలానే తాలికలు అయితే మొత్తం చల్లారిన తర్వాత ఇంక ఈ పాకం అనేది పోసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేసుకొని మొత్తం కలిపేసుకుంటే పాల తాలికలు అయినట్లేనండి. ప్రతిదీ చూపిస్తాను, చూసేయండి. ఓకే అండి, బెల్లం పాకం అయితే మనకు బాగా రెడీ అయినట్లే. చూడండి, ఇంక అక్కడక్కడే ఉండలు ఉంది. ఇంక ఈ ఉండలు కూడా కరిగేంత వరకు అయితే బాగా కరగనిచ్చేసుకుందాం. ఓకేనండి, మనకైతే పాల తాలికలు అయితే రెడీ అయినాయి కదా. లాస్ట్గా అయితే ఇంక వేలకులు పొడి వేసేసుకొని మొత్తం కలిదిప్పేసేసుకుందాం. ఇంక ఇక్కడైతే బెల్లం పాకం కూడా ఇంకా చల్లారుతూ ఉంది. ఇంక యాలకులు పొడి వేసుకున్న తర్వాత మొత్తం కలిదిప్పేసేసుకుందాం. ఇంకా మరో పక్క అయితే బాండి అయితే పెట్టేసాను. కొంచెం నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకున్నాం కదండి, డ్రై ఫ్రూట్స్ వేసుకొని మొత్తం బాగా లైట్గా ఫ్రై చేసేసుకుందాం. ఓకేనండి, మనకైతే ఇంకా అన్నీ రెడీ అయినట్లే కదా. పాకం కూడా చల్లారింది. ఇంకా పాకం చల్లారిన తర్వాత ఈ తాలికలో పోసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. మొత్తం అయితే దీంట్లో కలిపేసుకోవాలి.
మొత్తం అయితే కలిపేసుకున్నామండి. బెల్లం పాకం వేసిన తర్వాత మనకు మంచి కలర్లోకి వచ్చిందనమాట. మొత్తం అయితే కలిపేసేసుకుందాం. ఇప్పుడు పాల తలకల రూపంలోకి అయితే వచ్చేసిందండి. ఇంకా అన్నీ వేసేసుకున్న తర్వాత కొబ్బరి ముక్కలు అలానే కిస్మిస్లు కూడా వేసేసుకుందాం. మొత్తం వేసుకొని ఇంకా నెయ్యి అయితే ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి, ఇంకా నెయ్యి కూడా పై పైన వేసేసుకున్నాం. మొత్తం కలిపేసుకున్నామండి. ఇంకా వేడివేడిగా నోరూరించే పాల తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంక ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఇంకా కోరుకునేది పరమాణం పాల తాలికలు అండి. పాల తాలికలు అసలుకి కోరుకుందామంటే అసలుకి ఏంటంటే చాలా కష్టం ప్రాసెస్ అనుకుంటాం, చేసుకునే దాన్ని బట్టి ఉండిద్దండి ఎంతో సింపుల్గా. ఇంకా మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా ఏమైనా వేసుకోవాలని చెప్పేసి ఇంకా నాకైతే తెలిసినట్టుగా అయితే వేసేసానండి. ఇంకా ఏమన్నా వేసుకోవాలో కామెంట్ చేయండి. ఇంక ఈసారి ట్రై చేద్దాం. పాల తలకలు అయితే రెడీ అయిపోయినాయి. కొంచెం సేపు చల్లారిన తర్వాత తాగేద్దామండి. పిల్లలు కూడా నిద్రపోతూ ఉన్నారు. బాగా కూడా ఇప్పుడు దాకా ఎడిటింగ్ అవి చేసేసి పనుకున్నాడు. బాగా లేపేసి త్వర త్వరగా తాగేద్దాం. తాగేటప్పుడు చూపిస్తాను టేస్ట్ ఎలాగుందో, బాగా చెబుతాడండి.
రాజకుమారి, పాలు తలగలు ఎనేలేదు ఇంకా అయిందా?
బావా అయినాయి బావా,
చాలా బాగా వచ్చిందా?
చాలా బాగా వచ్చినాయి. ఓకేనండి, మనకైతే చాలా బాగా అయితే ఇంకా పాలు తాలికలు అయితే రెడీ అయిపోయినాయి.
ఓ సూపర్ ఉంది రాజీ.
గిన్నెలోకి అయితే సర్వ్ చేసుకుందాం.
చూసిన నూరు పోతుంది. చిక్కదనం కూడా అబ్బా పర్ఫెక్ట్ లెవెల్లో కుదిరింది బాగా.
చాలా బాగా చేసా. ఇంకా ఈ పిండి కలిపి చేద్దాం అనుకున్నాను కానీ వాటర్ పోద్దాం అంటున్నా ఈ పిండితో, ఇంకా సరిపోయింది. ఇంక ఇదే చిక్కదనం సరిపోయింది అని చెప్పేసి అందుకే మరి గడ్డ కట్టినట్టుగా ఉండిద్ది, అందుకని పోయలేదు.
ఎక్కువ ఉన్నా బాగుండదులే మళ్ళీ. రాజకుమారి ప్రెగ్నెంట్ కదండి, ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇలాంటి సమయంలో ఇంకా అనేక రకాల కోరికలు కోరుతారు ఉంటారు కదా, అందుకని చెప్పేసి మళ్ళీ అనుకొని ఉండు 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 ఉండు.
అసలుకే పాల తాలికలు అనుకొని వారం అవుతుందండి. కాళ్ళు మొహలు కూడా వాసినాయి అనమాట. మొన్నటి రోజునైతే కాళ్ళు వాసినాయి.
అందుకని
నేను చేసుకుందాం అనుకుంటున్నాను కానీ బావ అన్నీ తెచ్చిపెట్టాడు, అన్నీ ఇంట్లోనే ఉన్నాయి. ఇంకా నాకే చేసుకోబుద్ధి కాక ఇంకా అలా ఉంచేసాను అనమాట. ఇంక ఈరోజు అయితే చేసేస్తాను. అదిగో
ఏ
వేడివేడి పాల తాలికలు.
సూపర్గా ఉందండి, మీరు ఒకసారి ట్రై చేయండి.
ఈ టైంలో తింటే ఇంకా కడుపులో ఉన్న బేబీకి చలవ అనమాట.
అవును, టేస్ట్ చేశారే కానీ నాకే నూరు తొందర తాగాలి గ్లాసులో.
అందుకని చెప్పి
పాలు తాలికలు తీసుకో, అవి 5 తినాలి ముందు.
ఇదిగోండి తాలికలు కాలుతుంది బావా.
కాలుతుందా?
ఇదిగోండి తాలికలు అయితే చాలా బాగా కుదిరిందండి. నాకు తీపి ఎక్కువ ఉంటేనే తాగబుద్ది అయిద్ది, అందుకని చెప్పేసి కొంచెం బెల్లం ఎక్కువగానే వేసాను అనమాట తాలకిలోను. ఇంకా అలానే బెల్లం పాకం కూడా చాలా బాగా కుదిరింది. ఇంకా నాకైతే చేతనోటికైతే ఇంక ఈ విధంగా అయితే చేశాను. ఇంకా ఏమేమి వేసుకోవాలని చెప్పేసి మీరైతే కామెంట్ చేయండి, ఇంక ఇలానే ట్రై చేయండి అనమాట.
ఈసారి నెక్స్ట్ ట్రై చేసిద్ది మీరు చెప్పినట్టుగా.
నెక్స్ట్ అయితే ఇంక మీరు చెప్పిన విధంగా అయితే నెక్స్ట్ సారి అయితే ట్రై చేస్తాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో దగ్గర వద్దాం. పాల తాలూకులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.